ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. యూట్యూబ్ మాధ్యంగా అనేకమైనటువంటి ఉపాసనా పద్ధతులను, కామ్య కర్మలను నేను మీ అందరికీ కూడా తెలియచేస్తూ ఉన్నాను. ఇది గతంలో కూడా చెప్పినటువంటి అంశమే. ఇది ఎంత ఉత్కృష్టమైనటువంటి మంత్రమంటే పరమేశ్వరుని యొక్క పంచముఖముల నుండి సప్త కోటి మంత్రములు ఆవిర్భవించినాయని మనకు శివపురాణం, అలాగే శైవాగమ తంత్రసార సంగ్రహము అనేటటువంటిది వివరిస్తుంది. ఇది శివాలయాల్లో తరచూ మీరందరూ కూడా వినే ఉంటారు. ఈ దీని యొక్క ఆంతర్యము, ఏ ముఖము నుండి ఎలాంటి మంత్రాలు అనేటటువంటివి. మంత్రం అంటే నేను పూర్వం చెప్పినాను, మననము చేసేటటువంటి వాడిని రక్షిస్తుంది అని. మననాత్ త్రాయతి ఇతి మంత్ర. దేని నుండి రక్షిస్తుంది? ఏదైతే ఈ భౌతిక ప్రపంచంలో మనల్ని ముడిపడి వేసిందో, అంటే మాయ చేత అందరం కూడా బంధింపబడి ఉన్నాం. మన యొక్క స్వరూప జ్ఞానాన్ని పూర్తిగా మరిచిపోయినాము. మన ఒక దేహమని, ఈ దేహానికి సంబంధించినటువంటి బంధములని, ఆ బంధాలను రక్షించుకునే దానికోసంగా చేసేటటువంటి రాగద్వేషాలు, ఆ రాగద్వేషాల వల్ల మనకు కర్మలు చేయటం ఇత్యాదివన్నీ కూడా బంధింపబడినటువంటి జీవుణ్ణి రక్షిస్తుంది గనుక మంత్రానుష్ఠానం అనేది అత్యంత ఆవశ్యకత అయినటువంటి అంశం. ఈ చెప్పబోయేటటువంటి ఐదు మంత్రాలను విన్నటువంటి వారు వాటిని ప్రతినిత్యం కూడా ఒక పర్యాయం మీరు చదివినారనుకోండి, సప్తకోటి మంత్రాలు పఠించినటువంటి అఖండమైనటువంటి పుణ్యం మీకు లభిస్తుంది. ఎందుకంటే మీరు చూస్తున్నారో లేదో తెలీదు, గరుడ పురాణం యొక్క వ్యాఖ్యానం నేను చేస్తున్నాను. రేపు మృత్యు సమయంలో ఈ చెప్పబోయేటటువంటి ఈ మంత్రానుష్ఠానం ఏదైతే చేస్తున్నారో దాని ప్రభావం మీకు ఇప్పుడు అర్థం కాకపోవచ్చు. తప్పకుండా మీలో ఒక అద్భుతమైనటువంటి కర్మ ఫలితం అనేది మీకు చేరుతూ ఉంటుంది. మనకు కర్మలు చేయటం ఎందే అధికారం ఉంది, కానీ అలాంటి కర్మల వల్ల ఏ ఫలితం లభిస్తుందో మనం ఊహించలేం. అలాంటి ఈ గొప్ప మంత్రాలను నేను చెప్తున్నాను. మొట్టమొదటి మంత్రము
ఓం సత్యోజాతం ప్రపద్యామి సత్యోజాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వ మాం భవోద్భావాయ నమః.
ఈ యొక్క శివుని యొక్క పంచముఖముల నుండి పూర్వముఖము నుండి పూర్వ ఆమ్నాయము అంటే వేదము రెండు కోట్ల మంత్రాలతో ఆవిర్భవించింది. అంటే ఈ యొక్క మంత్రాన్ని మీరు చదివితే రెండు కోట్ల మంత్రాలు అనుష్ఠానం చేసినటువంటి అఖండ పుణ్యం మీలో చేకూరుతుంది. తర్వాత దక్షిణముఖం నుండి
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమో సర్వభూత దమనాయ మనోన్మానాయ నమః.
ఈ మంత్రాన్ని ఉచ్చరించినారనుకోండి, మీకు దక్షిణామ్నాయంలో ఉన్నటువంటి కోటి మంత్రాలను పారాయణం చేసినటువంటి పుణ్యం మీకు లభిస్తుంది. ఇక పశ్చిమ ఆమ్నాయం అంటే పశ్చిమ ముఖం నుండి ఒక కోటి మంత్రాలు ఉత్పత్తి అయినాయి.
ఆ పశ్చిమ ఆమ్నాయం చూడండి. అఘోరేభ్యో అతఘోరేభ్యో ఘోర ఘోరత్తరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
ఈ మంత్రాన్ని చదివితే పశ్చిమ ముఖం నుండి వచ్చినటువంటి ఆమ్నాయము కోటి మంత్రాలు మీరు పారాయణం చేసినటువంటి పుణ్యం ఉంటుంది. ఇక ఉత్తర ఆమ్నాయము అనేటటువంటిది ఉంది. అంటే ఉత్తర ముఖం నుండి వెలువడినటువంటిది మంత్రాలు. ఏమిటిది?
ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్.
ఇది రెండు కోట్ల మంత్రాలు ఉత్పత్తి అయిన ఈ ఈ యొక్క ఉత్తర ముఖం నుండి. ఇక ఊర్ధ్వముఖం ఉంది. ఈ ఊర్ధ్వముఖము నుండి
ఈశానః సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణో అధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదాశివం.
ఒక కోటి మంత్రాలు ఊర్ధ్వముఖం నుండి వెలువడి మొత్తం ఎన్నైనప్పటికీ ఏడు కోట్ల మంత్ర అనుష్ఠానం. అంటే పరమేశ్వరుని యొక్క పంచముఖముల నుండి వెలువడినటువంటి ఈ యొక్క సప్త మంత్రాలను, ఏడు మంత్రాలను ఎవడు ఉభయ సంధ్యల్లో ప్రాతకాలం సాయంకాలం శివసన్నిధిలో ఎవరు పఠిస్తూ ఉంటారో సప్తకోటి మంత్రాలను వేదపారాయణం చేసినటువంటి ఫలితం దక్కుతుంది. మీ ఇంట్లో శివలింగం ఉందనుకోండి, ఆ శివలింగాన్ని మీరు అభిషేకించాలనుకుంటున్నారా? నమక చమకములు తెలియనటువంటి వారు ఈ కేవలము పంచ మంత్రాలతో మీరు ఈశ్వరుణ్ణి అభిషేకం చేసినారనుకోండి, సప్తకోటి మంత్రములతో స్వామిని అభిషేకించినటువంటి అఖండమైనటువంటి పుణ్యం మీకు లభిస్తుంది. కనుక ఈ చెప్పినటువంటి వీటిని పంచబ్రహ్మ మంత్రములు అని అంటారు. ఏమిటి పంచబ్రహ్మ మంత్రములు? బ్రహ్మం అంటే అఖండమైనటువంటి, అంతులేనటువంటిది, కొలవలేనటువంటిది. అలాంటి పరమేశ్వరుడి యొక్క పంచముఖముల నుండి ఈ సప్తకోటి మంత్రములు వెలువడినాయి. కనుక వీటిని శ్రద్ధాభక్తులతో శివాలయంకి వెళ్ళావు, ఏం చేయాలి?
చక్కగా వీటిని అధ్యయనం చేసి కంఠస్థం చేసుకొని, లేదా కంఠస్థం చేయలేనటువంటి వారు ఓ పేపర్ మీద రాసుకొని చక్కగా ఆ శివ సన్నిధిలో శివాలయ ప్రాంగణంలో ఎక్కడైనా ప్రశాంతంగా కూర్చొని పారాయణం చేయండి. సప్తకోటి మంత్రాలను పారాయణం చేయటానికి ఎంత అదృష్టఫలం ఉండాలి. అనేకమైనటువంటి విషయాలు నేను చెప్తున్నాను యూట్యూబ్ మాధ్యంగా, ఎంతమంది చూస్తున్నారు. ఆ చూచినటువంటి వాళ్ళు నాకు ఫోన్ చేసేటటువంటి వారి సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది, అర్థించే వారి సంఖ్య మరీ తక్కువగా ఉంటుంది. విని వదిలేయటమే మన పని, అనుష్ఠానం చెయ్యం. ఎందుకంటే మాయచేత బంధింపబడి ఉన్నాం, సంసారంలో పూర్తిగా చిక్కుకొని ఉన్నాం. పరమేశ్వర నామాన్ని, పరమేశ్వరుని ఆరాధించేదానికి పూర్వజన్మ సుకృతం ఉండాలి. అర్థమవుతుందా? కనుక ఈ యొక్క పంచ బ్రహ్మ సూక్తాన్ని, పంచబ్రహ్మ మంత్రాలను ఎక్కడైనా లభిస్తాయి. ఇవి ఇవేం రహస్యమైనటువంటివేం కావు. కాబట్టి వీటిలో ఉన్న శక్తి సామర్థ్యములు మనకు తెలియదు. కనుక ఈ పంచబ్రహ్మ మంత్రాలను మేము వెతికేమండి, మాకు దొరకలేదు అనేటటువంటి వారు గూగునాం ఉత్తమం గురువు అంటున్నారు. ఇప్పుడు గూగుల్ అనేటటువంటి ఉత్తమ గురువు అయిపోయింది, ఏది గుట్టినా లభిస్తుంది. ఒకవేళ దాంట్లో లేకుండా ఉన్నట్లయితే ఇంకొక విషయం అండి, ఒక అనుష్ఠాన పరుడు నుండి గ్రహించేటటువంటి మంత్రానికి ఒక విశేషమైనటువంటి శక్తి ఉంటుంది. ఎందుకంటే వారి జీవిత పర్యంతం ఆ మంత్రానుష్ఠానం చేస్తూ ఉంటారు. అలా చేస్తున్నటువంటి వాడి దగ్గర నుండి నువ్వు గ్రహించినావనుకో, దాని ప్రభావం వేరు. కనుక వెతికినామండి, మాకు లభించలేదు, లేదు మేము మీ నుండి మేము వాటిని గ్రహించాలి అనుకునేటటువంటి జిజ్ఞాసులు ఎవరైనా ఉంటే double nine triple six nine zero two four six call చేస్తే మీకు మీకు ఈ యొక్క పంచబ్రహ్మ మంత్రాలను తెలియచేస్తాను. పది ఐదు నిమిషాలు కూడా పట్ట చదువుకుంటే వీటిని ప్రతిరోజు కూడా పూజా సమయంలో పరమేశ్వరుని సన్నిధిలో పారాయణం చేసి అఖండమైనటువంటి పుణ్యం. ఈ పుణ్యం మీకు ఇప్పుడు అర్థం కాదు, ఆచరిస్తే అప్పుడే మీకు అర్థం అవుతుంది. కనుక అందరూ కూడా ఈ విషయాన్ని గ్రహించి పారాయణం చేసి తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.